అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? హాయ్ ఎవ్రీవన్, అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు సండే వచ్చేసేసి నేను ఎండు ముక్కలు అంటే endu thunakalu, గోంగూర, నెల్లికూర, చింత చిగురు మంచిగా వేసి కర్రీ వండుతున్నాను అనమాట. మీరు ఎప్పుడైనా endu thunakalu కానీ తెలుసా మీకు? తెలిసినట్లయితే కంపల్సరీ కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వెనకటి కాలంలో మా అమ్మ వాళ్ళు పెట్టేవాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు పెట్టేవాళ్ళు, నానమ్మ వాళ్ళు వండినంత కాకపోయినా మనకు కుదిరినట్టు నేనైతే వండుతాను. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఎండు ముక్కలు అండ్ గోంగూర అండ్ నెల్లికూర, చింత చిగురు పల్లెటూరులో ఇవి బాగా దొరుకుతాయి అనమాట. కొనుక్కొచ్చుకోవాల్సిన అవసరం లేదు. పొలాలు గట్లంటే మంచిగా దొరుకుతాయి అనమాట. మాదైతే పల్లెటూరే కాబట్టి మంచి పొలాలు ఉంటాయి. నేను నెల్లికూర, చింత చిగురు తీసుకొచ్చానమాట. గోంగూర యాజ్ యూజువల్ దొరుకుతుంది. అంటే ఎండు ముక్కలు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అందరూ బాగున్నారా? అందరూ హ్యాపీగా ఉండాలి. కూర అయితే ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా మీ కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. Please keep supporting my videos. Thanks to everyone. ఇది నా వంటశాల అనమాట, నా వంటగది అనమాట. ఇదిగోండి అక్కడైతే పెట్టేశాను గోంగూర, ఆ పక్కన చింత చిగురు, అది కొత్తిమీర అనమాట లాస్ట్లో వేయడానికి. ఆ తర్వాత ఇదిగోండి ఎండు ముక్కలు, అక్కడ వచ్చేసేసి నెల్లికూర పెట్టాను చూడండి. నెల్లికూర, ఆ తర్వాత గోంగూర, కొత్తిమీర, ఇక్కడ చింత చిగురు, తర్వాత ఎండు ముక్కలు అనమాట. సో ఎలా చేసుకోవాలైతే నేనైతే చూపిస్తాను, ఒకసారి దగ్గరగా చూపిస్తాను చూడండి. నెల్లికూర, ఎండు ముక్కలు, గోంగూర, కొత్తిమీర, చింత చిగురు, చూసారా? సో వంట అయితే చేసేసుకుందాం. అందరూ నా వీడియోస్ని ఆదరించండి అని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. Thanks to everyone. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నా వీడియోస్ లైక్ చేయడం వల్ల ముందుకెళ్తాయి అనమాట. లైక్ చేయండి. Thank you, thank you. వీడియోలోకి వెళ్ళిపోదాం, వంట అయితే స్టార్ట్ చేసేద్దాం. Thank you. ఇవి endu thunakalu, ఇవి endu thunakalu అనమాట. ఇది ఏట మాంసాన్ని ఎండబెట్టిన endu thunakalu అనమాట. ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట ఇప్పుడు మనం వండే కర్రీకి. సో ఏట మాంసం, endu thunakalu, ఇది నెల్లికూర. అంతకుముందు నేను లాస్ట్ వీడియోస్లో చూపించాను అనమాట నెల్లికూర మీకు. చూడండి, దీన్ని నెల్లికూర చాలా అంటే చాలా టేస్టీ హైలైట్ చేస్తుంది అనమాట వంటకి. ఇది నెల్లికూర చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ మీకు అది వీడియోస్లో చూపించాను చూడండి. ఇలా ఉంటుంది అనమాట ఆకు. చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇది నెల్లికూర ఇలా ఉంటుంది అనమాట. ఇలా తీసుకొచ్చుకున్నాను నిన్న, నేను వెళ్ళి తీసుకొచ్చాను అనమాట. మాకు పొలాల్లో గట్లంట దొరుకుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసేసి గోంగూర, గోంగూర, తర్వాత లాస్ట్లో ఎలాగో కొత్తిమీర వేస్తున్నాడు, కొత్తిమీర, చింత చిగురు కూడా తీసుకొచ్చాను అనమాట. చింత చిగురు చట్నీ కోసుకొచ్చాను. చాలా అంటే ఈ మూడింటి కాంబినేషన్ కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చింత చిగురు, కొత్తిమీర, గోంగూర, నెల్లికూర, ఎండు ముక్కలు. ఇప్పుడైతే కూర అయితే స్టార్ట్ చేసేద్దాం. చాలా అంటే చాలా బాగుంటుంది, చూడండి వీడియోని మంచిగా. చాలా అంటే చాలా హెల్దీ అనమాట ఎండు ముక్కలు తినడం వల్ల. వీటి కాంబినేషన్తో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇవన్నీ అనమాట కూర కావాల్సినవి ఐటమ్స్. ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేసేద్దాం అనమాట. వీటిని వేడి నీళ్ళల్లో ఇలాగా వేడి నీళ్ళలో వేయడం వల్ల ఏంటంటే మంచిగా మెత్తబడతాయి అనమాట. ఇలా వేడి నీళ్ళలో వేసి పెట్టుకోవాలన్నమాట తునకల్ని వేడి నీళ్ళలో నాన.
హలో అండి, నేను ఈ వీడియో చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడు కుదిరింది నాకు. ఏంటంటే ఎండు ముక్కలు, గోంగూర, చింత చిగురు, నెల్లికూర వంట వండుతూ మీకు వీడియో చూపించాలని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట. ఒకసారి ఏం జరిగిందంటే మొత్తం నేను ఆల్రెడీ మొత్తం వీడియో తీస్తున్నాను అనమాట. ఇదే సేమ్ ఎండు ముక్కలు, గోంగూర, నెల్లికూర, చింత చిగురు మంచిగా అన్నీ తీసుకొని మంచిగా వండుతూ వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. నేను చూసుకోలేదు ఫోన్ని, ఎప్పుడు హ్యాంగ్ అయ్యిందో హ్యాంగ్ అయిపోయింది, మొత్తం వీడియో అంతా క్యాన్సిల్ అయిపోయింది. చాలా అంటే చాలా బాధేసింది నాకు. మళ్ళీ తిరిగి ఈ వీడియో మీకు ఎప్పుడు చూపించాలో, మీ ముందుకు ఎప్పుడు తీసుకురావాలనుకున్నాను. ఇప్పటికైతే కుదిరింది. ఇప్పుడైతే అలా కాదు, మినిట్ మినిట్ చెక్ చేసుకుంటానే ఉన్నాను అనమాట, ఎలా వస్తుందో, ఆగిపోతుందా ఏమోనని. అంటే ఫోన్ కొంచెం ట్రబుల్లో ఉందన్నమాట, అందుకని చెప్పేసి అట్లా హ్యాంగ్ అయిపోతుంది అనమాట సడన్గా. ఇక్కడ విషయం ఏంటంటే మామూలుగా నాన్ వెజ్ని ఎలా వండుకుంటామో అలాగే, కాకపోతే గోంగూర వేస్తున్నాం కాబట్టి గరం మసాలా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ కొంచెం వేసుకోవాలి. endumamsam కదా, కొంచెం కొంచెంగానే వేసుకోవాలి. మనం ఎప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ గరం మసాలా కానీ ఎక్కువ మోతాదులో వేసామో మనకు అసలు టేస్ట్ అనేది తెలియనివ్వదు అనమాట కర్రీ. ఎప్పుడన్నా గుర్తుపెట్టుకోండి, ఏ కర్రీకైనా మనం వేసే మసాలాలు టేస్ట్ ఎక్కువ అవ్వకూడదు. మనం ఏదైతే వండుతున్నామో ఆ ఐటెం యొక్క టేస్ట్ మన నోటికి తెలియాలి, అలా వండాలన్నమాట కర్రీ అనేది. అంటే నా ఒపీనియన్ అండి, పెద్ద సలహాలు ఇచ్చే అమ్మాయిని, అంత పెద్ద అయితే నేను అయిపోలేదు. నా సలహా, నా ఒపీనియన్ అనమాట. నేనైతే అలాగా మనం ఏదైతే కర్రీ వండుతున్నామో అది టేస్ట్ మన నోటికి తెలియాలి, అంతేగాని మసాలాలు ఇన్ని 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 వేసేసి కర్రీ టేస్ట్ని డైవర్ట్ చేసేయకూడదు అనమాట. అందుకని చెప్పి ఇది గరం మసాలా కానీ కొంచెం అంటే కొంచెం వేసాను అనమాట. ఎందుకంటే ఇక్కడ చాలా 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 తక్కువ వేసాను, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అనమాట.
చక్కగా ఉల్లిపాయలు మగ్గిపోయేదాకా ఉంచి, ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత మంచిగా నానబెట్టుకున్న వేడి నీళ్ళలో ఎండు తునకల్ని అవి ఇందులో వేసేసి కొంచెం అవన్నీ మగ్గిపోయిన తర్వాత ఉప్పు, కారం, ఆ గరం మసాలా అన్నీ ఈ తునకలకు పట్టిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలన్నమాట. వాటర్ వేసుకొని వాటర్లో తుకతుకాని ఉడకాలి బాగా. అంటే ఆ యొక్క గ్రేవీ చిక్కదనం రావాలన్నమాట. అప్పటి వరకు ఉడకనివ్వాలి. చిక్కదనం వచ్చిందంటే ఏంటంటే మొత్తం మగ్గిపోయిందని అర్థం. అప్పుడు ఆ తునకలు అనేవి మెత్తబడి అని అర్థం. బాగా తుకతుకలాడిన తర్వాత అప్పుడు మనం ఏంటంటే ఒక్కొక్క ఐటెంగా గోంగూర కొంచెం మగ్గిన తర్వాత నెల్లికూర, చింత చిగురు, కొత్తిమీర, ఇది ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలన్నమాట. అలా స్లోగా కొంచెం ఏమంటారు సహనం వహించాలన్నమాట. గోంగూరని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెల్లికూర, చింత చిగురు స్మాష్ చేసి వేసుకోవాలన్నమాట కర్రీలో. అలా స్లోగా కొంచెం ఏమంటారు సహనం వహించాలన్నమాట. గోంగూరని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెల్లికూర, చింత చిగురుని అయితే స్మాష్ చేసుకొని వేసుకోవాలన్నమాట.
చింత చిగురిని మొత్తం స్మాష్ చేసుకున్నాం అనమాట. చింత చిగురు స్మాష్ చేసుకున్నాం.
చింత చిగురు కూడా చక్కగా దొరుకుతుంది. పల్లెటూరులో ఉన్న వాళ్ళకి బెనిఫిట్ ఏంటంటే మాకు ఏది కావాలన్నా పక్కనే పొలాలు ఉంటాయి కాబట్టి హ్యాపీగా దొరుకుతాయి. సో వెళ్ళి తెచ్చేసుకోవచ్చు అన్నమాట. చింత చిగురు కానీ ఫ్రీగా దొరుకుతుంది, నెల్లికూర ఫ్రీగా దొరుకుతుంది, గోంగూర అంటే సిటీలో ఉన్నంత రేటు కాకుండా తక్కువ దొరుకుతుంది, ఎందుకంటే పక్కనే పొలాలు ఉంటాయి అదన్నమాట. సో ఎప్పుడైనా ఇట్లా చక్కగా ఏట మాంసం కొంచెం ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఇలా ఎండబెట్టుకొని దాచిపెట్టుకొని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తినండి. పిల్లలకి చక్కగా అవి వెండిన మాంసాన్ని ఆయిల్లో వేయించేసి కొంచెం ఉప్పు, కొంచెం కారం, తర్వాత ఎల్లుల్లిపాయలు కొట్టి లైట్గా వేయించేసి స్నాక్ లాగా ఇచ్చిన కరకరలాడుతూ తింటారు, బాగుంటుంది.
నెల్లాకు
బోన్స్ని ఎండబెట్టుకుంటారు, అది సూప్ లాగా చేసుకుంటారు. మాంసాన్ని ఎండబెట్టుకొని ఏట మాంసాన్ని ఇలా కూడా వండుకుంటారు. చాలా చాలా హెల్దీ, చాలా ఐరన్ ఉంటుంది అనమాట ఈ కర్రీలో. మంచి ఐరన్, బాలింతలకైతే మంచి ఫుడ్ అనమాట.
కొత్తిమీర.
పాలిచ్చే తల్లులు అంట, బాలింతలు అంటే పాలిచ్చే తల్లులకైతే చాలా అంటే చాలా హెల్దీ బెనిఫిట్స్. మిల్క్ మంచిగా ప్రొడ్యూస్ అవుతాయి వాళ్ళకి. నేను కూడా ఒక తల్లిని కాబట్టి నాకు తెలుసు, మా అమ్మ వాళ్ళు పెట్టారు కాబట్టి చెప్తున్నా, యాజ్ my experience, నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. మంచిగా మిల్క్ ప్రొడ్యూస్ అవుతాయి ఏట మాంసం పెడితే.
ఫైనల్గా కూర కూడా ఐరన్
డాక్టర్స్ కూడా మంచిగా సజెస్ట్ చేస్తారు, ఏట మాంసం పెట్టండి, కీమా పెట్టండి అని.
చూడండి, దగ్గర పడిపోయింది. కొద్దిసేపు ఆగి ఇంకా దింపుకోవడమేనమాట.
సో అస్తమానం కీమా అంటే తెచ్చుకోలేం కాబట్టి మాంసం తెచ్చుకొని ఎండబెట్టుకొని ఇలా చక్కగా అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని అప్పుడు గుప్పుడు అప్పుడు గుప్పుడు బాలింతలకు ఉల్లిపాయల్లో ఒక టమాటా వేసేసి మంచిగా గ్రేవీ కర్రీలాగా దగ్గర పడేటట్టు వండినా సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
కూర అయితే ఇలాగ అనమాట. చూడండి, రెడీ అయిపోయింది.
ట్రై చేయండి. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది కూర. మళ్ళీ కూడా అన్నం తిన్నాను. చూస్తున్నారుగా నా ఫుడ్ ఈటింగ్ వీడియోస్, అలా తింటాను అనమాట నేను ఫుడ్ నాకు నచ్చితే. సో ఎంతవరకు ఎక్కువ శాతం ఫస్ట్ ప్రయారిటీ హోమ్ మేడ్ ఫుడ్డే ఎక్కువ తింటాను అనమాట. బయటికి తెచ్చుకునేంత ఏమంటారు అంత అమౌంట్ కూడా మా దగ్గర ఉండదు.
రెడీ అనమాట కర్రీ.
సో బయటికి వెళ్ళి అత్తమానం తెచ్చుకోలేము కాబట్టి ఇంట్లోనే మంచిగా నీట్గా చేసుకొని కడుపు నిండా అన్నం తింటాను.
ఎండు ముక్కల కూర రెడీ అండి. చాలా అంటే చాలా చాలా బాగుంది.
పిల్లలకి అలాగే పెడతాను, మా హస్బెండ్కి కూడా అలాగే పెడతాను అనమాట. Thanks for watching to my videos. Please keep supporting me. Like.